Hello friends, welcome to my channel. ఇంకా మా దుడ్డే ఎట్లుంది? సేమ్ పెద్దనే కనిపిస్తుంది కదా. వాళ్ళ మమ్మీ లేకపోతే ఎంత బాధపడుతుందో చూడండి ఒకసారి.
మీరే ఒకసారి చూడండి. అది రోజు పాలు ఇద్దామంటే పాలు 2 రోజులకి 2 రోజులకే
అయిపోతున్నాయి. అయిపోతున్నాయి.
దాని అమ్మనేమో 10 రోజులకి వస్తుందంట. మీరే చెప్పండి, దాని అమ్మ లేకపోతే
ఎంత బాధపడుతుందో.
అది దోమలు కరుస్తూనే ఉంటుంది. దానికి చప్పుడేక కూర్చొని చూస్తుంది, చూసారా?
దానికి ఇక్కడ గాలి పెడితే చల్ల చల్లగా దోమలు పోతాయి. మనం
ఇప్పుడు మీకు ఈ దుడ్డ నచ్చిందైతే వీడియోకి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. అట్లనే మేము రోజు టికేషన్ పంపిస్తాం.
ఇది పెద్ద అయినాక మీరు చూడు.